నెల్లూరు నగరంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానము నందు ఈరోజు ఉదయం ఆర్యవైశ్య కుటుంబాలు ఆత్మీయ సేవా ప్రతిభా పురస్కారాలు 2024 ఈ నెల 17వ తారీఖు ఎస్బీఎస్ కళ్యాణమండపం నందు ఏర్పాటు చేస్తున్నట్లు నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆర్యవైశ్య ఆత్మీయ సేవా ప్రతిభా పురస్కారాలను ఆర్యవైశ్య అభివృద్ధికి, ఆర్యవైశ్యుల గుర్తింపు కొరకు ఈ సేవా పురస్కారాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కావున ఆర్యవైశ్యులందరూ కూడా ఆహ్వానంగా దీనిని మన్నించి ప్రతి ఒక్కరూ పురస్కారాల సభకు విచ్చేయవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ద్వారకనాథ్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ వైస్ ప్రెసిడెంట్ కోట సూర్యనారాయణ, పేర్ల సీతారామారావు, కనమర్లపూడి సురేష్, బైసాని జ్యోతిప్రసాద్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ సురేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అమ్మవారి గుడి నందు ఒక నిత్య అన్నదానం జరగాలనే ఆలోచనతో ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ అమ్మవారి ఆలయంలో కూడా జరగనట్టుగా ఇక్కడ జరిగే విధంగా చేస్తున్నాం. మీ అందరి మీడియా వారి సహకారంతో, దాతలు మిత్రుల సహకారంతో రేపు నెల 9వ తారీఖు నుంచి ప్రారంభోత్సవం చేస్తున్నాము. అలానే రేపు జరగబోవు ప్రతిభా పురస్కారాలు కానివ్వండి, ఒక 1000 మంది జంటలకి చేసే సన్మాన కార్యక్రమం కానివ్వండి, అద్భుతంగా జరగాలని, దానికి మీరందరూ సహకరించాలని, అలాగే సింహపురి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులతో మరెన్నో కొత్త కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ జై వాసవి.
వారందరినీ కూడా ఒక సంఘటితంగా తీసుకొచ్చే కార్యక్రమం గత 15 సంవత్సరాలుగా ఆర్య వైశ్య సంఘం దీనికి సంబంధించి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. ఆ ముందుండే క్రమంలోనే రేపు 17వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఈ యొక్క అన్ని కార్యక్రమాలు కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహకారం, అలాగే నా కమ్యూనిటీ, నా జాతి ఏదైతే ఉందో వాళ్ళ అందరి సపోర్టు సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సభ అధ్యక్షులు ద్వారకానాథ్ గారి ఆధ్వర్యంలో గతంలో ఒక 10-12 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు వైశ్యులకి అందజేయబడ్డాయి. ఇప్పుడు అతిపెద్ద కార్యక్రమం, 1000 మంది జంటల బట్టలు. ఇన్ని ఏళ్ల నుంచి మనకు ఎన్నో సంఘాల అధ్యక్షులు కానివ్వండి, ఎంతో మంది పెద్దలు, ఆర్యవైశ్య పెద్దలు ఎన్నో కార్యక్రమాలకి మనకి సహకరించారు. వాళ్ళందరినీ గుర్తించాలి అనే ఆలోచన రావడం అనేది చాలా ముఖ్యమైన విషయం. వాళ్ళందరినీ ఆ రోజు ప్రతిభా పురస్కారాలతో వాళ్ళని సత్కరించి, అట్లానే ఎంతో మంది వైశ్యులు పేదలు ఉన్నారు. అంతే కాకుండా మనకి కోలాటాలు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలకి మనకి ఎంతో మంది మహిళలు సహకరించున్నారు. వాళ్ళందరికీ కూడా ఏదైనా పసుపు కుంకుమ ఇద్దామనే ఆలోచన రావడం కూడా నిజంగా ఇది అద్భుత సేవా కార్యక్రమం. ఆ రోజు జిల్లాలో ఆర్య వైశ్యులందరూ కూడా ఒక సంఘటితమై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సింహపురి ఆర్య వైశ్యులందరినీ కోరుకుంటూ ఇట్లు గౌరవ అధ్యక్షులు పేర్ల సీతారామారావు.
గత 15 సంవత్సరాలుగా నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులందరూ కూడా గర్వించే విధంగా ఎన్నో కార్యక్రమాలు మహిళలకు కావచ్చు, పేద ఆర్యవైశ్యులకు కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా గుడిలో కార్యక్రమాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇలా చేస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘం వారు ఈరోజు కొత్తగా అమ్మవారి గుడిలో నిత్య అన్నదానం కూడా చేయడానికి శ్రీకారం చుట్టారు. వారందరికీ కూడా జ్యోతి అండ్ టీం కావచ్చు, ద్వారకానాథ్ గారు కావచ్చు, రాము గారికి, సూర్య గారు అందరూ కూడా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరూ కూడా అందరి ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ నెల 17వ తారీఖు ఆదివారం రోజు జరగబో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమానికి నెల్లూరు నగరంలో ఉన్న అందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.